మీ ప మీ మూవీస్ అదే కాకుండా పర్సనల్ కూడా తెలుసుకోవాలి దానికి ఓకేనా అంటే అలాంటి వాటికి లేదు సెలబ్రిటీస్ అంటే పర్సనల్ షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు అలా అలా ఏమైనా అంటారు కాదండి నేను ఈజీగా నేను మీరు అడగటం మీ వృత్తి మీ ధర్మం నేను అది సరదాగా అవాయిడ్ చేసుకోవటం నా ధర్మం సో మీరు అడగండి నేను ఏం చెప్తానో చూడండి నేను అంటే నాకు ఐ డోంట్ హ్యావ్ లైక్ టూ మచ్ టూ మచ్ నేను ఐ థింక్ ఐ బిన్ ప్రిటీ ఫ్రాంక్ చెప్పాను కాలేజ్ లో గర్ల్ ఫ్రెండ్స్ స్కూల్లో గర్ల్ ఫ్రెండ్స్ గురించి అని చెప్పాను కదండి సో ఐమ్ నాట్ దట్ లైక్ దాట్ ప్రైవేట్ సో లెట్స్ ఆస్క్ కీర్తి మీ రిలేషన్

నెక్స్ట్ ఉంటారండి ఎందుకు మ్యారేజ్ థాట్ లేదండి నేను నేను చాలా నేను చాలా ఒక బ్లాంక్ స్టేట్మెంట్ ఇచ్చేసాను చెప్పాను నేను ఎవరి పెళ్ళికైనా వెళ్తాను కానీ నా పెళ్ళికెళ్ళాను అంటే దానికన్నా బ్లాంక్ చెప్పలేదు అప్పుడు ఆలోచిద్దామండి కానీ ప్రస్తుతం నాకు పెళ్లి చేసుకో అంటే ఎవరు చెప్పారు నాకు మొన్న అంటే ఒక ఒక స్టేజ్ వచ్చాక లైక్ యూ సో కంఫర్టబుల్ విత్ యువర్ సెల్ఫ్ ఐ ఆమ్ ఐ రీచ్ దట్ స్టేజ్ వెర్ ఐమ్ వెరీ కంఫర్టబుల్ విత్ మై సెల్ఫ్ అండ్ లైక్ యునో లివింగ్ ఇన్ దిస్ హౌస్ ఆల్ అలోన్ మై డాగ్స్ యు నో మై సిస్టమ్ ఎవ్రీథింగ్ మై హోమ్ థియేటర్ మై ఫ్రెండ్స్ లైక్ యునో ఐ డోంట్ నో మేబీ ఐ వాంట్ టు లేటర్ బట్ రైట్ నో రైట్ నో మాత్రం అటువైపు వెళ్ళట్లేదు అసలు మైండ్ నార్మల్గా ఒక చూస్తే నార్మల్ కంఫర్టబుల్గా వెళ్ళి మాట్లాడేయడం అంటే ఎలాంటి కామ్గా ఉండే అమ్మాయిలా బిలీగా ఉండే అమ్మాయిలా ఐ లైక్ కామ్ పీపుల్ అండి ఐ లైక్ కామ్ బట్ థింగ్ ఇస్ కొంచెం ఐ లైక్ ఐ లైక్ విమెన్ విత్ ద సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఐ రియలైజ్ దాట్ అంటే ముందు నేను నేను అనుకునేవాడిని ఓకే ఐ లైక్ ఫిజికల్ ఫీచర్స్ ఊ బాగుండాలి సూపర్గా అందంగా ఉండాలి ఇదంతా ఇది కొంచెం మారింది ఫర్ మీ రైట్ నా ఇట్స్ లైక్ మోర్ దెన్ ద ఫిజికల్ యాట్రిబ్యూట్స్ ఇట్స్ లైక్ సమాన్ టు టాక్ టు సమాన్ యూ కెన్ స్పెండ్ టైమ్ విత్ సమన్ హూ కెన్ యూ కెన్ క్రాక్ అ జోక్ విత్ అండ్ సమన్ హూ క్యారీస్ దమ్ సెల్ఫ్ విత్ విత్ లిటిల్ బీడ్ ఆఫ్ క్లాస్ నాట్ లైక్ ఫుల్ క్లాస్ బట్ కొంచెం ఆ క్లాసినెస్ ఉండాలి అంటే నాకు ఐ డోంట్ లైక్ టు మెనీ టాటూస్ ఐ డోంట్ లైక్ టు మెనీ ఇయర్ పియర్సింగ్స్ కొంచెం వైల్డ్గా ఉండే అమ్మాయిలు అంటే ఇప్పుడు ఈ టైంలో నాకు పెద్ద సెట్ కాదు యూనో ఐ లైక్ ఐ లైక్ లిటిల్ బీడ్ ఆఫ్ మెచ్యూరిటీ ఐ లైక్ అ లిటిల్ బీడ్ ఆఫ్ బట్ ఐ లైక్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఫర్ మీ ఐ థింక్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఇస్ బికమ్ వన్ ఆఫ్ ఈస్ బికమ్ ది మోస్ట్ అట్రాక్టివ్ థింగ్

షీజ్ షీ లుక్స్ వెరీ ఎక్కడో ఉండొచ్చు అమ్మాయి ఇంకా యూనో షీ లుక్స్ లైక్ షీ లుక్స్ యాక్సెసిబుల్ షీఈస్ నాట్ లైక్ స్టన్నింగ్లీ స్టన్నింగ్లీ బ్యూటిఫుల్ ఫీచర్స్ వైజ్ పర్ఫెక్షన్ వైజ్ బట్ దె దోర్ అట్రాక్టివ్ ఫర్ మీ అండ్ ఈవెన్ యాజ్ అన్ యాక్ట్రెస్ ఐ థింక్ షీఈస్ గ్రోన్ ఇన్ టు అ ఫ్యాంటాస్టిక్ యాక్ట్రెస్ సో ఫర్ ఫర్ మీ దీపికా పాడుకునే రైట్ నా తెలుగులో లైక్ అలాంటి క్లియర్ కట్ ఫేవరెట్ ఎవరు లేరు నిజంగా ఎవరు లేరు తెలుగు అంటే కొన్ని సినిమాల్లో ఈ అమ్మాయి చాలా బాగుంది కొన్ని సినిమాల్లో అప్పుడు ఆ పర్టిక్యులర్ సినిమాలో సూపర్ ఉందని అనిపించింది బట్ కన్సిస్టెంట్గా నన్ను ఫ్లాట్ చేసే అమ్మాయి తెలుగులో ఎవరు లేరండి ఇంకోటి తెలుగు తెలుగుకి ఎందుకో లైక్ యూనో చాలా తక్కువ అమ్మాయిలకి బ్యూటిఫుల్ రోల్స్ రాయటం కూడా యూనో జనరల్గా లైక్ యూనో వీఆర్ అంటే హీరోలకి రాసినంత బాగా రాయరు మన తెలుగు హీరోయిన్లకి ఏదో అప్పుడప్పుడు ఒక అరుంధతి వస్తుంది అప్పుడప్పుడు లైక్ యూనో ఈఎంఐ చేసే వీళ్ళు శామ్కి వస్తుంది లైక్ యూనో మన ఆలో శామ్కి వచ్చింది లైక్ బ్యూటిఫుల్లీ రిటర్న్ రోల్స్ ఫర్ విమెన్ కొంచెం తెలుగులో కొంచెం కరు మొత్తం ఓవరాల్ గా అయితే యాక్టింగ్ వైస్ కానీ లుక్స్ వైస్ కానీ మీకు దీప్ కా కాబట్టి సో విల్ మూవ్ టు జెంట్స్ ఈ జనరేషన్ అంటే నాగశౌర్య కానీ చరణ్ కానీ అఖిల్ కానీ వీళ్ళల్లో వీళ్ళ గురించి చెప్పండి యాక్టింగ్ వైస్ నో కాంపిటీషన్ అండి మహేష్ అండి ఫర్ మీ ఆల్వేస్ ఐ హెస్ బీన్ వెరీ కన్సిస్టెంట్ ఐ నోంట్ నో వై ఇప్పుడు నేను ఫ్రాంక్గా చెప్పేస్తాను లైక్ యూ నో దిస్ మార్నింగ్ నేను ఐ ఐ వాజ్ రీడింగ్ మై రిప్లైస్ అండ్ సమన్ సెడ్ సమన్ ఆస్క్ మీ దట్ క్వశ్చన్ దూ లైక్ మహేష్ ఆర్ పవన్ బెటర్ ఐ సెడ్ మహేష్ అండి సారీ మహేష్ బాబు ఈస్ మై ఫేవరెట్ యాక్టర్ సారీ పవర్ స్టార్ ఫ్యాన్స్ దే ట్ లైక్ యూ నో దిస్ దాస్ అ లిటిల్ కాంట్రవర్సీ దేర్ బట్ ఐ ఆల్వేస్ మెయింటైన్ దట్ మహేష్ వాజ్ మై ఫేవరెట్ యాక్టర్ ఇప్పుడు నేను అఖిల్ని చైతన్యని పక్కన పెట్టిన మా మామయ్యని పెట్టినా అందరిని పెట్టినా కూడా నేను మహేష్ అని చెప్తాను నేను పవర్ స్టార్ ఉన్నా ఉన్నారని చెప్పట్లేదు వీళ్ళందరూ నా దగ్గర ఉన్నా కూడా నేను మహేష్ అని చెప్తాను అండ్ నా చిన్నప్పుడు కూడా నేను పెరుగుతున్నప్పుడు చిన్నప్పుడు నాకు మా తాతగారి కన్నా నాకు కృష్ణ గారు ఇష్టం నాకు నేను ఫ్రాంక్గా చెప్పే చెప్పేస్తాను నేను అది సో జస్ట్ లైక్ దాట్ మా తాతగారు అడిగేవారు అప్పుడు నాకు భయం కొంచెం సరే ఎవరైనా ఫేవరెట్ యాక్టర్ అంటే అమితా అమితాబ్ బచ్చన్ ఆమె హిందీలో అమితాబ్ బచ్చనే తెలుగులో నేను నేను ఐ వాజ్ గ్రోయింగ్ అప్ కృష్ణగారండీ కృష్ణ గారు వాజ్ నా ఫేవరెట్ యాక్టర్ అండ్ ఇప్పుడు మహేష్ బాబు వితౌట్ డౌట్ అన్నిట్లో లో కూడా మహేష్ బాబు అంటారా ఐ అంటే నేను కేటగిరీస్ చిన్న చిన్న చూడనండియాగిరీస్తున్నారు వేసేస్తున్నారు అసలు అసలు మహేష్ నో మీ ఇప్పుడు ఈ న్యూ జనరేషన్ వీళ్ళు అది ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు డాన్స్ ఇరగదీసేస్తున్నారు అసలు తారక్ బన్నీ రామ్ ఇప్పుడు వీళ్ళందరూ చూస్తుంటే మళ్ళీ అఖిల్ వచ్చాడు మధ్యలో బాబు అని అనుకున్నాను ఇంకా ఇంక వద్దులే వాళ్ళు చేసుకొనేవాండి గంతలేయండి వాళ్ళే వాళ్ళే గంతలేయండి అదా అట్వైస్ మనం ఎలా కొడతట్టు నో డాన్స్ అంటారేత లేదు ఐ కాంట్ ఐ కాంట్ డాన్స్ లైక్ దిస్ ఫోర్ ఆఫ్ అండి ఫోర్ ఆఫ్ ఫైవ్ దేర్ ఇంత మంది ఉన్నారు ఫైవ్ ఆర్ సిక్స్ ఆఫ్ దెమ్ ఆర్ జస్ట్ ఎక్స్ట్రా ordinary లైక్ చరణ్ బన్నీ తారక్ రామ్ అఖిల్ దే ఆర్ జస్ట్ సూపర్బ్ డాన్సర్స్ పవన్ కళ్యాణ్ తో మల్టీ స్టార్ ఛాన్స్ వస్తే యా పవన్ కళ్యాణ్ తో మల్టీ నేను యాక్చువల్గా ఈ సినిమాలో నేను చేశాను ఒక చిన్న ఇమిటేషన్ చేశాను పవన్ కళ్యాణ్ నేను చూస్తే తెలుస్తుంది నేను నేను ఒక నేను ఒక జిఫ్ట్ రిలీజ్ చేస్తాను ఇన్ టు పవన్ కళ్యాణ్ ఐ డిడ్ వన్ స్మాల్ బిట్ ఇన్ ద మూవీ లైక్ ఐ విల్ రిలీజ్ దట్ ఫిల్ దట్ థింగ్ యాజ్ ఎ జిఫ్ట్ లేటర్ వాచ్ అవుట్ పవర్ స్టార్ ఫ్యాన్స్ అండ్ అండ్ ఇఫ్ ఐ టు యాక్ట్ ఇన్ అ ఫిల్మ్ విత్ పవన్ కళ్యాణ్ ఐ సే ఐ వాంట్ టు ప్లే ద విలన్ మహేష్ బాబు చెప్పారు వాళ్ళిద్దరితో అంటే కానీ ఒక లెవెల్ ఒక ఆ లెవెల్లో రాయాలి మంచి బాగా రాసిన విలన్ పాత్ర ఉంటే నేను తప్పకుండా చేస్తాను వాళ్ళిద్దరితో